అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. అందరికీ చాలా నచ్చిన డిష్ అంటే అది బిర్యానీ. బిర్యానీలో చాలా రకాలు ఉన్నాయి. ఇవాళ మనం వంకాయ దమ్ బిర్యానీతో పాటు చాలా టేస్టీ అయిన hyderabadi dalcha ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి వంకాయల్ని ఫస్ట్ మనం మ్యారినేట్ చేసుకోవాలి. దీనికోసం ఒక పెద్ద గిన్నెలో నాలుగు వందల గ్రాములు ఫ్రెష్ పెరుగు, అర టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కాశ్మీరీ కారం, ఒకటిన్నర టీ స్పూన్ జీలకర్ర పొడి, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, ఒకటిన్నర టీ స్పూన్ల గరం మసాలా పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. నేను ఈ రెసిపీ కోసం అరకిలో వంకాయలు తీసుకుంటున్నాను. వీటిని నాలుగు ముక్కలుగా మధ్యలోకి కట్ చేసి పెట్టుకోవాలి. వంకాయల్ని మనం పూర్తిగా యూస్ చేస్తాం కాబట్టి చిన్న ముక్కలుగా కట్ చేయాల్సిన అవసరం లేదు. ఒక గుప్పెడు వేయించుకున్న ఉల్లిపాయలు, పుదీనా ఆకులు, తరిగిన కొత్తిమీర వేసి వంకాయలకి మ్యారినేట్ మొత్తం బాగా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఒక ఇరవై నిమిషాలు వంకాయల్ని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు పెద్ద కడాయి తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మసాలా దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బిర్యానీ ఆకు, లవంగలు, జాపిత్రి, షాహిజీరా, దాల్చిన చెక్క, అన్నాసి పువ్వు, యాలకలు, రాతి పువ్వు, మిరియాలు తీసుకున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత లైట్గా వేయించుకోవాలి. తర్వాత రెండు పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ పచ్చిమిరపకాయ పేస్ట్ వేసి కలుపుకోవాలి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని పెరుగు మిశ్రమంతో పాటు వేసుకోవాలి. వంకాయల్ని మ్యారినేట్లోనే వేగనివ్వాలి. మూత పెట్టి ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒక్కసారి కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేయాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేస్తున్నాను. ఈ రెసిపీకి కొబ్బరి పేస్ట్ వాడకూడదు. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పుల పొడి వేసి కలుపుకొని సీజనింగ్ చెక్ చేసుకుని సరిపోకపోతే ఉప్పు వేసుకోవచ్చు. లో ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టి ఇంకొక పది నిమిషాలు వేగనివ్వాలి. నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే గ్రేవీ బాగా దగ్గర పడి నూనె కూడా సపరేట్ అయ్యి వంకాయలు చాలా బాగా ఉడికాయి చూడండి. ఈ పాయింట్లో స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ రైస్ని కుక్ చేసుకోవాలి. దీనికోసం ఒక పెద్ద పాత్రలో నీళ్లు పోసి నీళ్లుని బాగా మరిగించుకోవాలి. ఈ రెసిపీ కోసం నేను మూడు వందల గ్రాములు బాస్మతి బియ్యాన్ని తీసుకొని బాగా శుభ్రంగా కడిగి ఒక ముప్పై నిమిషాలు నానబెట్టుకోవాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత నానబెట్టుకున్న బాస్మతి బియ్యం వేసుకోవాలి.
ఒక టీ స్పూన్ ఉప్పు వేసి దీంట్లో మసాలా దినుసులు కూడా వేయాలి. యాలకులు, లవంగలు, దాల్చిన చెక్క, అన్నాసి పువ్వు, బిర్యానీ ఆకు, షాహీ జీరా వేసి ఒక్కసారి కలిపి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. బియ్యం ఒక నైంటీ పర్సెంట్ వేగిన తర్వాత స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోవాలి. వంకాయ మసాలా రెడీగా ఉంది, రైస్ కూడా రెడీగా ఉంది. ఇప్పుడు మనం బిర్యానీని లేయర్ చేసి దమ్లో పెట్టాలి. దీనికి ఒక పెద్ద పాత్ర తీసుకొని దీంట్లో ఫస్ట్ మనం వంకాయ మసాలాని సమంగా స్ప్రెడ్ చేసుకోవాలి. దానిపైన ఉడికించుకున్న బాస్మతి బియ్యాన్ని సమంగా వేసుకోవాలి. రెండు మూడు టీ స్పూన్ల కుంకుమ పువ్వు నీళ్లు వేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లో రెండు మూడు టీ స్పూన్ల నెయ్యి, ఒక గుప్పెడు వేయించుకున్న ఉల్లిపాయలు, సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా ఆకులు వేసుకోవాలి. ఇప్పుడు పాత్రని మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఫ్లేమ్ లోలో పెట్టి మూత బాగా టైట్గా పెట్టి ఆవిరి బయట పోకుండా చూసుకోవాలి. పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు బిర్యానీని మీడియం లో ఫ్లేమ్లో దమ్లో పెట్టుకోవాలి. ఒక ఇరవై నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బిర్యానీని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేయాలి. ఐదు నిమిషాల తర్వాత పాత్రని ఓపెన్ చేసి చూస్తే బిర్యానీ ఎంత బ్రహ్మాండంగా ఉందో చూడండి. వావ్! నెమ్మదిగా రైస్ని మసాలాతో పాటు కలుపుకోవాలి. వంకాయ దమ్ బిర్యానీలో వచ్చే ఆ అరోమాస్ ఫెంటాస్టిక్గా ఉంది. అసలు చూడండి, ఆ రైస్ ఆ మసాలాతో పాటు కలిసి ఎంత బ్రహ్మాండంగా ఉందో. అంతే అండి, ఎంతో అద్భుతమైన ఈ వంకాయ బిర్యానీని బాగా వేడిగా సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీరు ఈ బిర్యానీని మీకు నచ్చిన రైతాతో కానీ సైడ్ డిష్తో కానీ సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
ఈ రెసిపీకి ఫస్ట్ మనం పప్పుని నానబెట్టుకోవాలి. దీనికి నేను మూడు రకాల పప్పు తీసుకున్నాను. ఫస్ట్ మనం కందిపప్పు వేసుకుందాం. ఇది క్వార్టర్ కప్ మెషర్మెంట్ అనమాట. దీంతో పాటు క్వార్టర్ కప్ శనగపప్పు, పావు కప్ పెసరపప్పు. ఈ పప్పుల్ని ఫస్ట్ శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగిన తర్వాత కావాల్సినంత నీళ్లు పోసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఫస్ట్ మనం నానబెట్టిన మూడు పప్పుల్ని ప్రెషర్ కుక్కర్లో ఉడకపెట్టుకోవాలి. ఫ్లేమ్ లోలోనే పెట్టి ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ టొమాటోని బాగా సన్నగా తరిగి వేసుకోవాలి. దీంట్లో రెండు పచ్చిమిరపకాయలు అది కూడా వేస్తున్నాను. పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు నేను దీంట్లో మూడు కప్పులు నీళ్లు పోస్తున్నా. ఇది two fifty M L cup measurement.
సో కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం దీంట్లో ఒక గుప్పిడంతా కొత్తిమీర బాగా సన్నగా తరిగి వేసుకుందాం. ఒక గుప్పిడంతా పుదీనా ఆకులు, ఇది కూడా కొంచెం బాగా సన్నగా తరిగి వేస్తున్నా. ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఒకసారి ఇట్లా మిక్స్ చేసేసి మనం పప్పుని ఒక మూడు విజిల్స్కి ఉడకబెట్టుకుందాం. సో మూడు విజిల్స్ వచ్చాయి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసి మనం కుక్కర్ని దించేసేద్దాం. సో ప్రెషర్ అంతా రిలీజ్ అయిన తర్వాత మనం కుక్కర్ తెరిచి చూద్దాము. చూడండి, పప్పు బాగా ఉడికింది, మంచి కమ్మటి వాసన వస్తుంది. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు దీన్ని వేరే బౌల్కి ట్రాన్స్ఫర్ చేసి పెట్టేస్తున్నాం. పప్పు రెడీ అయింది. మనం ఇప్పుడు దాల్చా చేస్తాం, మొదలు పెడదాం. మంచి ఒక వైట్ కడాయి తీసుకోండి. దీంట్లో నేను మూడు టేబుల్ స్పూన్ల నూనె పోస్తున్నా. సో నూనె వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో నేను కొన్ని హోల్ స్పైసెస్ వేస్తున్నాను. సో దీంట్లో నేను పట్ట, లవంగం, ఏలకాయ ఒక రెండు, మూడు ఎండుమిరపకాయలు, కొంచెం మిరియాలు అవన్నీ వేసాను. ఇది ఫస్ట్ మనం రోస్ట్ చేసుకుందాం. నెక్స్ట్ దీంట్లో నేను ఒక పెద్ద ఉల్లిపాయ బాగా సన్నగా తరిగి వేస్తున్నా. సో ఉల్లిపాయలు వేసిన తర్వాత మంచి ఒక గోల్డెన్ కలర్ వచ్చే వరకు కొంచెం సాటే చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఒక మంచి గోల్డెన్ కలర్కి వచ్చేసింది. ఇప్పుడు నేను ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు బాగా మిక్స్ చేసిన తర్వాత నెక్స్ట్ దీంట్లో నేను ఒక పెద్ద టొమాటోని ఇట్లా సన్నగా తరిగి వేస్తున్నా. సో ఫ్లేమ్ హైలో పెట్టి టొమాటోల్ని కుక్ చేసేయాలన్నమాట. ఒక వన్ మినిట్ కుక్ చేసిన తర్వాత ఇప్పుడు మనం మసాలా పొడుల్ని వేసుకుందాం. ఫస్ట్ నేను దీంట్లో ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. నెక్స్ట్ ఒక టీ స్పూన్ కాశ్మీరీ ఎండుకారం, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, నెక్స్ట్ ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు నేను దీంట్లో సొరకాయ ముక్కల్ని వేస్తున్నాను. చూడండి, సొరకాయ ముక్కల్ని ఇట్లా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసి పెట్టాను. మంచి లేత సొరకాయ అనమాట. సో నేను దీంట్లో గింజలు ఏం తీయలేదు, అట్లానే వేసుకుందాం.
సొరకాయల ముక్కలు వేసిన తర్వాత చూడండి, మసాలాలో బాగా మిక్స్ చేస్తాను. ఆ మసాలా అంతా ముక్కలకి బాగా కోట్ అయింది. ఇప్పుడు నేను దీంట్లో కొద్దిగా నీళ్లు పోసి మనం ముక్కల్ని ఉడకబెట్టుకోవాలి. సో లేత సొరకాయ కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. నేను ఎక్కువ నీళ్లు పోయలేదు, ఎందుకంటే మనం పప్పు వేసి మళ్ళీ ఉడకపెట్టాలి. సో జస్ట్ ఒక క్వార్టర్ కప్ నీళ్లు పోస్తే చాలు. కడాయి మూసి ఒక ఐదు నిమిషాలు మనం ముక్కల్ని ఉడకబెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. ముక్కలు కొంచెం సగం ఉడికినాయి అన్నమాట, కొంచెం మెత్తబడింది. ఇప్పుడు మనం ఉడకపెట్టిన పప్పుని దీంట్లో వేసేద్దాం. వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేయాలి. సో ఫ్లేమ్ మీడియంలో పెట్టి జస్ట్ ఒక అరకప్పు నీళ్లు పోసి కడాయి మూసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు దీన్ని బాగా ఉడకబెట్టుకోవాలి. సో ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు మన దాల్చా ఎలా ఉందో చూద్దాం. ఆహా, చూడండి ముక్కలన్నీ బాగా ఉడికి పైన తేలుతున్నాయి. ముక్కలు ఉడికిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల చింతపండు రసం వేస్తున్నా. సో ఇది ఒక మంచి మైల్డ్ ఒక పులుపు ఫ్లేవర్ వస్తుంది అనమాట. అసలు నేను అసలు చెప్తుంటే నాకు నోరు ఊరుతుంది. భలే వాసన కమ్మగా వస్తుంది. చింతపండు రసం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకపెట్టుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఫైనల్గా నేను దీంట్లో జస్ట్ ఒక టీ స్పూన్ కసూరి మేతి బాగా క్రష్ చేసి వేసుకుందాం, మంచి ఫ్లేవర్ వస్తుంది. కొద్దిగా కొత్తిమీర అది కూడా వేసుకుందాం. వేసి ఒక్కసారి మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి మన దాల్చా సూపర్గా రెడీ అయిపోయింది. ఇక నెక్స్ట్ ఏంటండి, టేస్టింగే. నాకైతే బాగా ఆకలేస్తుంది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను.
ఇది ఒక పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పచ్చు. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.